జమ్మూ కాశ్మీర్లో ఎప్పుడైతే ఈ ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వం ఏర్పాటయిందో అప్పటి నుంచి వీళ్ళు కొంత దగ్గర సెక్యూరిటీ పెట్టాలి. ఆ సెక్యూరిటీ పెట్టలేదు. ముఖ్యంగా పహల్గామ్లో జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో, మినీ స్విట్జర్లాండ్ అంటాం కదా, ఈ బైసరన్ అనే ప్రాంతంలో వీళ్ళు అక్కడ సెక్యూరిటీ పెట్టలేదు. అది కేంద్ర ప్రభుత్వం కాదు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ సెక్యూరిటీని పెట్టాలి. అది పెట్టకపోగా అక్కడ టూరిస్టులకి అనుమతి ఇచ్చారంట. ఆ అనుమతి కూడా కేంద్ర ప్రభుత్వానికి కానీ లేదా అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి బలగాలకు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా దాన్ని గేట్ ఓపెన్ చేశారు. ఆరు కిలోమీటర్లు దాదాపు గుర్రాలతో వెళ్లాల్సి ఉంటుంది అక్కడికి. అక్కడికి మనము వెహికల్తో కానీ లేకపోతే ఇంకా ఏ వాహనాన్ని వినియోగించడానికి లేదు, ఓన్లీ గుర్రాలతో మాత్రమే వెళ్ళాలి. మరి అలాంటిది అక్కడ ఎటువంటి నిఘా వర్గాలకు కానీ ఆర్మీ సిబ్బందికి కానీ చెప్పకుండా, కేంద్ర ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ చేయకుండా ఏ విధంగా ఓపెన్ చేస్తారు? ఇప్పుడేమో భారత ప్రభుత్వం పాకిస్తాన్కి సింధు నది నీళ్ళు ఇవ్వనంటే ఇప్పుడు ఆ నీరు కోసం అయితే ఒమర్ అబ్దుల్లా తెగ బాధపడిపోతున్నాడు. అంటే పాకిస్తాన్కి వాటర్ ఇవ్వకపోవడం అంటే వాళ్ళు చేసినటువంటి చర్యని మేము ఖండిస్తున్నాం, కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇబ్బంది పాలు గురవుతారంట. ఇక్కడ ఉగ్రవాదులు చేసినటువంటి దుశ్చర్యకి ప్రజలు ఎందుకు ఇబ్బంది పాలు చేయాలి అనేది ఇప్పుడు ఒమర్ అబ్దుల్లా ఒక మీటింగ్లో ఏర్పాటు చేసి మీడియా ముందు చెప్పడం జరిగింది. అంటే ఇదంతా ఏంటి? ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఈ ఒమర్ అబ్దుల్లా, ఇది ఒక పెద్ద నాటకం ఆడుతున్నాడు. మిలిటెంట్లకి రావడానికి అవకాశం ఇచ్చేసి వాళ్ళు చేసినటువంటి దాడిని ఇప్పుడు ఖండిస్తున్నాడు. అంటే తెలుసు కదా, మామూలుగా ఇలాంటి దాడులు జరిగితే ఖండించేసి వదిలేస్తే అయిపోయింది, లేదా రెండు నిమిషాలు మౌనం పాటిస్తే అయిపోయింది. మరొక వారం రోజులు నాలుగు రోజులు పోతే జనాలందరూ మర్చిపోతారు, ఇంకొక సంఘటన ఏదో జరుగుతుంది, దాని మీద మనం పడతాం. ఇంతకుముందు ఎన్నో సంఘటనలు జరిగాయి, అవి అయిపోయి ఇప్పుడు ఈ సంఘటన జరిగింది కాబట్టి మనం దీని గురించి మాట్లాడతాం. మరొక సంఘటన జరిగితే దీన్ని మర్చిపోతాం. అదే ఒమర్ అబ్దుల్లా పాలసీ, అందరి పాలసీ అదే. చాలా మంది ఈరోజు దీనికి మద్దతు ఇవ్వడానికి ఇష్టం లేకపోయినా సరే ప్రభుత్వం ఏది చేస్తే దానికి మేము మద్దతు ఇస్తామని చెప్పడం జరుగుతుంది. ఈరోజు చాలా మంది తప్పక ఒప్పుకోవాల్సి వస్తుంది. ఈ ఒమర్ అబ్దుల్లా ఇప్పుడు రెండు విషయాలకు సమాధానం చెప్పాలి. ఒకటి, ఎందుకు ఇన్ఫర్మేషన్ చేయకుండా కేంద్ర ప్రభుత్వానికి అక్కడ టూరిస్టులకి అనుమతి ఇచ్చాడు. రెండోది, ఇప్పుడు ఇక్కడ ఈ నీరు సింధు జలాలు ఇప్పుడు ఎందుకు పాకిస్తాన్కి ఇవ్వాలి లేదా ప్రజలు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అంటున్నాడు. ఇంక రెండు రోజులు కూడా కాలేదు, అప్పుడే వాళ్ళపై సానుభూతి చూపించేస్తున్నాడు.